Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈ దినమున ఆయన స్వరము, రాత్రికాలపు అత్యవసర ధ్యానము. యేసు ప్రభు యొక్క పాదాల యొద్ద కూర్చొని ఎక్కువసేపు ఆయనను ధ్యానించడము అత్యవసరము. మార్తా ప్రభువును సంతోషంతో తన ఇంటిలోనికి ఆహ్వానించింది. ఈ మార్త ఈనాటి విశ్వాసులను సూచిస్తుంది. మనం కూడా అనేకమైన విస్తారమైన పనులను పెట్టుకొని దేవునికి మనం కేటాయించాల్సినటువంటి సమయాన్ని మనము కేటాయించలేకపోతున్నాము. వీరు ప్రభువును వారి హృదయంలోనికి అంగీకరించారు, తమ హృదయంలోనికి ప్రభువును ఆహ్వానించారు. ప్రభువు కొరకు, ఆయన పరిచర్య కొరకు నిస్వార్థంగా పనిచేశారు మరియా మార్తా. అయినప్పటికీ అటువంటి ఆసక్తి కలిగినటువంటి వారిని యేసు ప్రభు వారు గద్దించారు. మరి వారికి క్రియలలో తప్పేమిటి? దీనికి జవాబు యేసు ప్రభు వారు రెండే రెండు మాటల్లో చెప్పారు. అవసరమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే, ఇదే జవాబు. మార్తా పరిచర్య చేసినందుకు యేసు ప్రభు వారు గద్దించలేదు. కానీ మొదటి సంగతులు మొదట పెట్టనందుకు ఆమె గద్దించబడింది. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని యేసు ప్రభు వారు తెలియచేయడం జరిగింది. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పినది ఉత్తమమైనది అంటే ఏమిటి? ఆమె యేసు పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలను వింది. అయితే యేసు ప్రభు వారు చేసినటువంటి ఉత్తమమైనది అంటే ఇదే.